ఓం నమో నారాయణాయ. భారతదేశమందున్న ఎన్నో దేవాలయముల వలె ఆంధ్రదేశమందు కూడా అనేక దేవాలయములు ప్రాచీన కాలము నుండి నిర్మితమైనవి. ఇందులో కొన్ని శైవక్షేత్రములుగా, మరికొన్ని వైష్ణవ క్షేత్రములుగా ప్రసిద్ధమైనవి. ఇవన్నీయు పురాణ ప్రసిద్ధములు మరియు చారిత్రక ప్రసిద్ధములు. ఇందులో కొన్ని స్వయంభూదేవతా విగ్రహములు కాగా, మరికొన్ని ప్రతిష్ఠింపబడిన దేవతా విగ్రహములు కలిగిన దేవాలయములు. ఇటువంటి స్వయంభూదేవాలయముల కోవలోనిదే చిలుకూరునందలి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము. ఇది పురాణ ప్రసిద్ధమైన చారిత్రక ప్రసిద్ధమైన దేవాలయము. తెలంగాణ ప్రాంతములోని భక్తులు నిత్యము స్వామివారిని దర్శించి వారి అనుగ్రహానికి పాత్రులవుదురు. కలికాలములో జ్ఞాన కర్మ మార్గముల ద్వారా కంటే భక్తి మార్గము ద్వారానే భక్తుడు తరించుట సులభమని వేదాంతులు చెప్పుదురు. అందున కలియుగములో వెంకటేశ్వర స్వామి వారిని సేవించిన వారికి మోక్షప్రాప్తి సులభతరము. అటువంటి వెంకటేశ్వర స్వామి తెలంగాణ ప్రాంతమునందలి రంగారెడ్డి జిల్లాలో గల రాజేంద్రనగర్ తాలూకాలోని చిలుకూరు గ్రామములో స్వయంగా వెలిసిన కారణంగా ఈ ప్రాంతము పావనమైనదని తెలియును. వెంకటేశ్వర స్వామివారు ఈ గ్రామములో సుమారు 500-600 సంవత్సరముల క్రితము స్వయంభువుగా ఉద్భవించినారు. గోల్కొండ ప్రభుత్వమునకు పూర్వము ఈ చిలుకూరు గ్రామ పౌరులలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు ఉండేవాడు.
ఆయన కర్షక కుటుంబమునకు చెందిన గొన్నాల వంశీయులలో ఒకడు. ఈ గొన్నాల భక్తుడు వ్యవసాయము చేయుచు దాని నుండి వచ్చే ధాన్యముతో తమ కుటుంబమును పోషించుచు అవసరమగు వారికి కూడా ధాన్యాది సహాయములు చేయుచు తృప్తిగా ఉండేవాడు. ఇరుగు పొరుగు వారితో అనుకూలముగా ఉంటూ నిరంతరము శ్రద్ధాభక్తులతో దైవధ్యానమున కాలము గడుపుచుండేవాడు. ఈ విధమైన భక్తి లక్షణములు కలిగిన గొన్నాల భక్తుడు ఏటేటా తిరుమలకు వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించెడివాడు. ఇట్లు అనేక సంవత్సరములు తిరుమలేశుని సేవించుటచే అతని భక్తి పరిణతి చెందినది. ముసలితనము వచ్చి శరీర దృఢత్వము తగ్గినను స్వామిని దర్శించాలనే తపనతో గొన్నాల భక్తుడు తిరుమలకు బయలుదేరెను. శారీరకముగా బలహీనుడైనను మానసికముగా రెట్టింపైన భక్తి గలవాడై స్వామిపై భారము వేసి తన ప్రయాణము కొనసాగించెను. భక్తుల మొరలాలించే మన తిరుమలేశుడు గొన్నాల భక్తుని కరుణింపగా నెంచెను. ప్రయాణములో ఉన్న అతను అలసిపోయి నిద్రించుచూ, స్వామి వెంకటేశ్వరా, నిన్నిక చూడలేనా అని చింతించుచూ పడుకొనెను. ఈ విధముగా అలసి నిద్రించుచున్న భక్తుని తపనను తెలుసుకున్న దయామయుడైన వెంకటేశ్వర స్వామి అతనిని కరుణింప నిశ్చయించి అతనికి కలలో దర్శనమిచ్చెను. స్వామిని దర్శించగానే గొన్నాల భక్తుడు పులకితుడై ఆనంద పారవశ్యముతో స్వామిని స్తుతించెను. అప్పుడు స్వామివారు సంతసించి అతనితో, భక్తశ్రేష్ఠ, నీ అచంచల భక్తికి మెచ్చితిని. నీ చేత సేవింపబడుచు నీకు దగ్గరలోనే ఉండి నీకు భక్తి భుక్తి ముక్తి వసంగవలెనని నీ వద్దకు వచ్చితిని. ఇక నీవు చింతించనవసరము లేదు. మీ గ్రామమునకు తూర్పునగల ముచుకుందా నదీ తీరమునగల ఒక పుట్టలో నన్ను చూచెదవు అని శ్రీ వెంకటేశ్వర స్వామి తెలిపి అదృశ్యమాయెను. ఆ స్వప్న దర్శనానంతరం గొన్నాల భక్తుడు మేల్కొని ఆనందడోలికలలో ఉర్రూతలూగుచూ ఉదయాననే తన శ్రేయోభిలాషులతో తనకు వచ్చిన స్వప్న వృత్తాంతమును తెలుపగా ఆ గ్రామ పెద్దలు మరికొందరు పౌరులు ఆయన భక్తి తెలిసిన వారగుటచే తక్షణమే స్వామి ఆదేశించిన ప్రదేశమునకు వెళ్ళుటకు ఆ గ్రామమంతా వ్యాపించినది. వెంటనే ఆ గ్రామ ప్రజలు ఎంతో ఉత్సాహముతో భక్తి శ్రద్ధలతో గుమిగూడి మంగళవాయిద్యములు మ్రోగుచుండగా మంగళహారతులు చేబూని సుమంగళులను అనుసరించుచు గడ్డపార మొదలైన వాటిని తీసుకొని గ్రామ ప్రజలు అనుసరించగా గ్రామపు తూర్పు దిశ పొలిమేరలో ఎక్కడ పుట్ట కనబడునోయని వెదకుచు గొన్నాల భక్తుడు ముందు నడువగా తుదకు పుట్టగల పొలమును చేరిరి. పుట్ట కనబడినంతనే గొన్నాల భక్తుడు తన వెంట వచ్చిన శిల్పాచార్యులు దైవజ్ఞులతో ఆ పుట్టను పూజింపజేసి గడ్డపార మొదలైన వాటిని పసుపు కుంకుమలు గంధపుష్పములతో అలంకరించి పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి గడ్డపార తీసుకొని భగవద్ధ్యానము చేసి పుట్టను పెకలింపసాగిరి. కొంతసేపటికి త్రవ్వకపు వ్రేటు తగిలి ఖణ్ణుమని వినిపించడమేగాక ఏదైనా ప్రాణికి గాయము వలన రక్తము వచ్చినట్లు ఆ పుట్ట నుండి రక్తము చిమ్మసాగెను. ఆ రక్తమును చూచిన జనులు పుట్టలోని దేవునికే గాయమైనదని భయపడిరి. గొన్నాల భక్తుడు ఎంతో వ్యధ చెందుచూ భగవంతునకే బాధ కలిగినదని ఏమి చేయుటకు తోచక స్వామిని తలచుచూ స్థాణువై నిలిచెను. అంతలోనే అచటి జనసమూహములో ఒకనిపై దేవదేవుడు ఆవహించి, గడ్డపారచే నాకు గాయము కలిగినది, పాలతో అభిషేకము చేసినచో నా గాయపు బాధ మానిపోవును అని పలికెను. తక్షణమే అచటి జనులు బిందెల కొలది పాలను తెచ్చి ఒక్కొక్క బిందెతో ఆ పుట్టపై ధారలుగా పోయసాగిరి. కొంతసేపటికి ఆ పాలధారల వలన పుట్ట యొక్క మన్ను కరిగి పారుచుండుటచే ఆ పుట్టలోని స్వామి విగ్రహము కనిపించెను. గొన్నాల భక్తుడు చేతులు చాచుచూ పుట్టలోని స్వామికి సాష్టాంగపడి విగ్రహమును వెలికితీసి హృదయమునకు హత్తుకొని ఆనందముతో ఆ మూర్తి ముందర పొరలి పొరలి మ్రొక్కుచుండెను. గుమిగూడిన చిలుకూరి ప్రజలందరూ హర్షానందములతో ఎక్కడి వారక్కడ నుండియే మ్రొక్కసాగిరి. ఈ స్వామి విగ్రహాకృతిలో ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే పుట్ట నుండి వెలువడిన ఆ మూర్తికి అపూర్వముగా దేవేరులైన శ్రీదేవి భూదేవులు ఇరుప్రక్కల విరాజిల్లియున్నారు. ఇది ఒక అపూర్వ శిల్ప విశిష్టత. గ్రామాధిపతులు, గ్రామ ప్రముఖులు మొదలైన వారు పుట్ట నుండి వెలువడిన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ పుట్ట సమీపమున ప్రతిష్ఠించుటకు సముచిత స్థలమును నిర్ణయించి ప్రతిష్టాపన సుముహూర్తము కూడా నిశ్చయించిరి. ఆనాడు గొన్నాల భక్తుడు వేకువనే నిద్రలేచి అభ్యంగన స్నాన పూజలొనరించి గ్రామాధిపతులు మున్నగు పెద్దలతోనూ దైవజ్ఞులతోనూ విశ్వకర్మ నిర్మిత బీజాక్షర యంత్రములను తలపై ధరించి మంగళవాద్యయుక్త సుమంగళీగణ మంగళహారతులతోనూ నిర్ణీత స్థలమునకు చేరిరి.
వాస్తు పూజాదిక హోమములు, విష్ణు సహస్రాధిక నామాదిక సత్క్రతువులు జరిపించిరి. తదనంతరం గొన్నాల భక్తుని చేత ప్రతిష్టాపన ప్రదేశమున గుంత త్రవ్వించి నిర్ణీత సుముహూర్తమున వేదమంత్ర ఘోషణలు జరుగుచుండ బీజాక్షర యంత్రమును నవరత్న స్వర్ణ రజతాది ద్రవ్యములతో స్థపతులు ఆగర్తమున స్థాపించి దానిపై భుజగేంద్ర కూర్మయంత్రములు నిలిపిరి. ఆ తరువాత వెంకటేశ్వర స్వామి మూర్తికి జల ధాన్య క్షీరాధివాస అభిషేకములనర్చి భక్తిపూర్వకముగా ప్రతిష్ఠించి నేత్రోన్మీలనాది ప్రాణప్రతిష్ఠాపనమునర్చి ప్రథమ పూజ నైవేద్యములర్పించి సకల జనులకు తీర్థప్రసాదముల సంగిరి. ఆనాటి నుండి ఈనాటి వరకును ఆ ప్రతిష్టాపిత సుముహూర్త కాలమునకే అనగా ప్రతి చైత్రశుక్ల పౌర్ణమిన శ్రీవారి బ్రహ్మోత్సవములు నిరంతరాయముగా నిరాఘాటముగా వైభవోపేతముగా జరుగుచూ వచ్చుచున్నవి. ఈ ప్రతిష్టాపన ముహూర్తమునకు తాత్కాలికముగా ఒక లఘుతర నిలయమును నిర్మించిరని ఆనాటి నుండి పరమభక్తుడైన శ్రీ గొన్నాల భక్తుడు ఆజీవము స్వామి సన్నిధిలోనే కాలము గడిపినాడని తెలియుచున్నది. ఈ విధముగా గొన్నాల భక్తుడు శ్రీ వెంకటేశ్వరుని సేవయందుండ కొంతకాలమునకు అచటికి వచ్చి దేవుని దర్శించి కైంకర్యములు చేయు భక్తగణములో ఒక దాత గర్భాలయమునకు ముందు భాగమున ఒక మంటపము కట్టించెను. మరొక భక్తుడు పద్మావతీదేవికై నిలయము, ఇంకో భక్తుడు ముఖద్వారము మొదలగునవి తమ తమ శక్తి కొలది నిర్మింపజేయ కొందరు ధ్వజస్తంభమును, మరికొందరు నిత్య నివేదనార్చనలకై వస్తు సముదాయమును సేకరింపసాగిరి. అప్పటి నుండి దినదినార్చన నివేదనలు క్రమముగా జరుగసాగినవి. కొంతకాలమునకు గొన్నాల భక్తవరేణ్యుడు స్వామిని ధ్యానము చేయుచునే తన జీవితమును చాలించిరి. గోలకొండ ప్రభువైన అబుల్ హసన్ తానీషా కొలువులో మంత్రులైన అక్కన్న మాదన్నలు కూడా ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో సేవ చేసి స్వామి కృపకు పాత్రులైరి. ఈ చిలుకూరి ధామ నిలయుడు ఎంతో మహిమోపేతుడు. కావున ఇచ్చటికి దర్శనార్థం విచ్చేయు భక్తులు అకుంఠిత దీక్షతో గర్భగుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేసిన కొద్ది రోజులలోనే వారి కోరిక నెరవేరును. కోరిక తీరిన వెంటనే మరి ఒక మారు చిలుకూరు వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజలొనర్చి 108 సార్లు ప్రదక్షిణ చేయవలెను. కోరిక తీర్చు భగవానుడు కావున ప్రతి పర్వదినములలోనూ ప్రతి ఆదివారము భక్తులు తండోపతండములుగా వచ్చుచున్నారు.
ఈ దేవాలయములో మరొక ప్రత్యేకత కలదు. అదేమిటంటే వెంకటేశ్వర స్వామితో పాటు పరమేశ్వరుడు కూడా వెలసిన పవిత్ర క్షేత్రమిది. ఆ విషయము గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. పూర్వమొకప్పుడు ఒక మహనీయుడు ఇక్కడ గల ఒక రావి చెట్టు క్రింద ఇక్కడనే ముక్తి చెందిన పిదప ఆ వృక్షము మొలకెత్తి పెరుగుతూ వస్తున్నదని పెద్దలు చెప్పగా వినుచున్నాము. ఈ వృక్షము యొక్క పాదు నుండే శివలింగ రూపమున పరమేశ్వరుడు వెలసెనని చెప్పుదురు. ఈ పరమేశ్వరుణ్ణి సుందరేశ్వరుడుగా వ్యవహరింతురు. ఈ స్వామి స్వయంభూతుడైనట్లును ఆనాటి నుండి పూజలు జరుగుచున్నవని తెలియుచున్నది. ఆ పరమేశ్వరుని మహిమనెరుగని ఒక పామరుడు ఈ చెట్టును నరికివేయుటకు సిద్ధమాయనట. తక్షణమే ఆ పామరుడు చూపును కోల్పోయి పడిపోయెనట. అప్పటి అర్చకులు ఎంతో ఆందోళన చెంది ఎన్ని చికిత్సలు చేసినను అతనికి చూపు రాలేదు. అప్పుడొక వ్యక్తి మహేశ్వరుని తీర్థమును తెచ్చి వాని నోటిలో కళ్లలో ఆ తీర్థము వేయగానే ఆ పామరునికి దృష్టి తిరిగి వచ్చినదని పెద్దలు చెప్పుదురు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ రావి చెట్టును కదిలింపడానికి ఎవ్వరూ ప్రయత్నించలేదు. ఈ విధముగా ఒకే చోట శివకేశవులను దర్శించి భక్తులు తరించుచున్నారు. నమ్మి సేవించెడి భక్తులను చిలుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి తప్పక కరుణించును. ఈ విధముగా ఎంతోమంది స్వామి కరుణకు పాత్రులై తమ జీవితాలను ఆనందమయం చేసుకొనుచున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. మంగళం వెంకటేశాయ మహనీయ గుణాత్మనే చిలుకూరు శ్రీనివాసాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌమాయ మంగళం. సార్వభౌమాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.
చిలుకూరు వాస శ్రీ శ్రీనివాస హే భక్త పరిపాలక, నిను వేడుకొందుము నీ దీవెనలకై హే లోక సంరక్షక. ముక్కోటి దేవతలు ఆదిశేషుడే నీ మహిమ వర్ణింపలేరే. స్వామి నిన్గొనియాడ నేనెంత వాడన్ కృపా దృష్టి సారించుమా. కొన్నాల భక్తుడే నిను చూడ తపింప చిలుకూరు గ్రామమునా కొలువైతివో స్వామి కరుణించుమో దేవ చిలుకూరు బాలాజివై. గోవింద గోవిందయను నామ మంత్రమే ఈ భువిని మార్మోగగా, ఓ దేవనీ దివ్య దర్శనముగా వించు జన్మమే ధన్యంబుగా. నీ దివ్యక్షేత్రమున అడుగిడిన భక్తులకు ఆనందమొసగేవు, కోర్కెలను తీర్చేవు, బుద్ధిమతులిచ్చేవు, ఒసగేవు ఘనకీర్తులే. నీ గుడిని దర్శించి తరించు మా పైన నీ చూపు సారింతువే. బాధాకరమైన జీవనమ్మును మార్చి సుఖశాంతులిచ్చేవు. దుఃఖాలనే బాపి సుఖ జీవనమ్మిచ్చు శ్రీ శ్రీనివాస ఓ దేవదామోదరా, నిన్ను దర్శింపగా పూజలన్ సల్పగా వాంఛితము నెరవేరుగా. బాధలన్నీయు తీర్చి ఆనందమును గూర్చి మమ్మేలు ఓ స్వామి దీనావనా. ఆర్తజన పోషణ దివ్య స్వరూప ఓ దేవ విశ్వాత్మక. సంసార జలధిలో బడియున్నవాడనో ఓ దేవననుగావరా, తండ్రివై గురువువై దైవమయ్యేలుమా నా దిక్కు నీవేసుమా. ఓ దేవ నీ పైననే దండకము జెప్పి కొనియాడి పులకించితి, తప్పులన్ మన్నించి దాసునిన్ కరుణించి దరిజేర్చి దీవించుమా. చిలుకూరి వాస నమస్తే, శ్రీ శ్రీనివాస నమస్తే, చిలుకూరి వాస నమస్తే, శ్రీ వెంకటేశ నమస్తే. నమస్తే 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 నమః. ఓం నమో నారాయణాయ.